జైపూర్లోని సింగరేణి పవర్ ప్లాంట్ అధికారులు తమ దాతృత్వాన్ని చాటుకున్నారు. తోటి అధికారి స్వర్గీయ బూరుగడ్డ కిరీటి జయంతిని పురస్కరించుకుని ఆయన జ్ఞాపకార్థం సిసిసిలోని శ్రీ సాయి ఆశ్రమంలో గల వృద్ధులకు ఉన్ని దుస్తులు, పండ్లు పంపిణీ చేశారు. జైపూర్ ఎస్టీపీపీలో పనిచేసి మరణించిన దివంగత సూపరింటెండెంట్ ఇంజనీర్ బూరుగడ్డ కిరీటి జయంతి వేడుకలను సిసిసిలోని శ్రీ సాయి అనాథ వృద్ధుల ఆశ్రమంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో STPP EDCH Chiranjeevi, GM Narasimharao పాల్గొని ఆశ్రమంలోని వృద్ధుల సమక్షంలో కేక్ కట్ చేశారు. ఇంజనీరింగ్ కిరీటికి నివాళులర్పించారు. అనంతరం వృద్ధులకు ఉన్ని దుస్తులు, క్యాప్లు, పండ్లు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కిరీటి భౌతికంగా తమ మధ్య లేకున్నా ఆయనతో ఉన్న అనుబంధం, జ్ఞాపకాలు ఎప్పటికీ మర్చిపోలేనివని అన్నారు. ఆయనను స్మరించుకుంటూ ఇలాంటి సహాయ కార్యక్రమాలు చేపడుతున్న క్రమంలో ఆయన తమ వెంటే ఉంటారని అన్నారు. కిరీటి జ్ఞాపకార్థం వృద్ధులకు రగ్గులు ఇవ్వాలని నిర్ణయించుకొని శ్రీ సాయి ఆశ్రమంలోని వృద్ధులకు ఉన్ని దుస్తులను పంపిణీ చేయడం జరిగిందన్నారు. చలికాలంలో వృద్ధులకు ఇబ్బందులు కలగకుండా ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు చెప్పారు. ఆశ్రమానికి తాము ఎల్లవేళలా అండగా ఉంటామని భరోసానిచ్చారు. స్వర్గీయ కిరీటి జ్ఞాపకార్థం వృద్ధాప్యంలో ఉన్న వారికి సహాయం చేయడం సంతోషంగా ఉందని అధికారులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో PCS AGM chief O&M Madan Mohan, E&M DGM Pantula, O&M DGM Veerabrahmam, SO2ED Venkataiah, deputy superintendent engineer Rakesh, ఇంజనీర్లు రాకేష్, కయ్యూం తదితరులు పాల్గొన్నారు.
సాయి వృద్ధాశ్రమ వెల్ఫేర్ సొసైటీకి మా ఎస్టీపీపీ అందరి తరఫున మేము రావడం జరిగింది. బూరుగడ్డ కిరీటి ఆయన స్మరించుకుంటూ ఆయన బర్త్డే సందర్భంగా ఇక్కడున్న అనాథ అమ్మలకు, అక్కలకు, పెద్ద మనుషులందరికీ కూడా ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. వారి యొక్క ఇంకా ఏమన్నా అవసరాలు ఉండొచ్చో మేము ముందుకొచ్చి వాళ్ళకు సాయం చేయడానికి రెడీగా ఉన్నాము. వారి యొక్క ఆశీస్సులు మాకు కావాలని కోరుకుంటూ
ఎస్టీపీపీ తరఫున, మా ఎస్టీపీపీ టీం తరఫున వృద్ధాశ్రమంకి ఈరోజు విజిట్ చేయడం జరిగింది. శ్రీ సాయి శ్యామ వెల్ఫేర్ సొసైటీ వారికి ఈరోజు మా ఎస్టీపీ ద్వారా విజిట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మా దగ్గర బుల్లెట్ కిరీటి గారి బర్త్డే సందర్భంగా ఈ ప్రోగ్రాము ఫ్రూట్స్, వాళ్ళకి కావాల్సిన వస్త్రాలు పంచడం జరిగింది.
ఎస్టీపీపీ టీంతో ఈ వృద్ధాశ్రమంలో అందరి ఆశీస్సులు తీసుకున్న కొరకు ఈరోజు మా యొక్క ఆప్తుడైన బూరుగడ్డ కిరీటి స్మరించుకుంటూ ఈ అందరి సమక్షంలో ఈ మా ఎస్టీపీపీ తరపున వృద్ధులకు ఈ సమయంలో కావలసిన వస్త్రాలు అండ్ ఫ్రూట్స్,
పండ్లు.
పళ్ళు
ఇవ్వడం జరిగింది.
అండ్
ఇవ్వడం జరిగింది.
ఇవ్వడం జరిగింది.
ఎస్టీపీపీలో ఉన్నటువంటి ఆఫీసర్లందరూ కూడా మా మిత్రుడైనటువంటి కిరీటి జన్మదినాన్ని పురస్కరించుకొని కొంత కాంట్రిబ్యూట్ చేసుకొని ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చలికాలం వస్తుందనే ఉద్దేశంతో అందరికీ కూడా స్వెటర్స్ పంచడం జరిగింది.
స్టాఫ్.
తర్వాత ఫ్రూట్స్ అండ్ ఆయన బర్త్డే సందర్భంగా కేక్ కూడా కట్ చేసి ఈరోజు అందరి సమక్షంలో జరుపుకోవడం నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.